రామయ్య, సోమయ్య చిన్ననాటి స్నేహితులు. కలిసిమెలిసి తిరుగుతూ ఎంతో అన్యోన్యంగా పెరిగారు. ఒకేసారి ఇద్దరికి పెళ్లిళ్ళు కూడా జరిగాయి. చివరికి తమ తండ్రుల నుండి వ్యవసాయ వృత్తిని స్వీకరించారు. ఇద్దరివి పక్కపక్కల ఇల్లే కాక పొలాలు కూడా పక్కపక్కనే ఉండేవి. అయితే ఇద్దరి స్వభావాలలో ఎంతో తేడాగా ఉండేది. రామయ్యది స్వతహాగా కష్టపడే మనస్తత్వం. తండ్రి నుండి సంక్రమించిన 2 ఎకరాల పొలం, 10 సెంట్ల జాగాలలో కట్టిన చిన్న పెంకుటిళ్లను జాగ్రత్తగా సంరక్షించుకోవడమే కాక వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఖర్చుకి కూడా ఉండేలా జాగ్రత్త పడేవాడు. ముఖ్యంగా తాము పెంచుకుంటున్న ఎడ్ల జంటను ఎంతో బాగా సంరక్షించుకునేవాడు. సూర్యోదయానికి ముందే లేచి ఎడ్లను శుభ్రంగా స్నానం చేయించి చక్కగా అలంకారం చేసి కడుపు నిండగా కుడితి పెట్టేవాడు. తమ వ్యవసాయ వృత్తికి ముఖ్యమైనవి ఈ జత ఎడ్లే కాబట్టి వాటిని కంటికి రెప్పలా చూసుకునేవాడు. ఎప్పుడైనా వాటికి ఆరోగ్యం బాగోలేకపోతే ఊర్లోనే పశు వైద్యునికి వెంటనే చూపించి చికిత్స చేయించేవాడు. వాటిని పశువులా కాకుండా తన ఇంట్లోనే కుటుంబ సభ్యుల కింద భావించేవాడు రామయ్య. ఇక సోమయ్యది విరుద్ధమైన స్వభావం. చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల గారాబం వల్ల చదువు సరిగ్గా అవ్వలేదు. ఏ పని పాట చెయ్యకుండా తల్లిదండ్రులు సమకూర్చిన వాటితో హాయిగా జల్సా చేసేవాడు. తండ్రి నుండి సంక్రమించిన వ్యవసాయ వృత్తిని కూడా శ్రద్ధతో చేసేవాడు కాదు. ఎప్పుడో 8 గంటలకు బద్ధకంగా నిద్రలేచి పుష్టిగా భోజనం చేసి పొలానికి తన జత ఎడ్లను తోలుకెళ్లేవాడు. వాటికి కూడా ఏ రకమైన సంరక్షణ ఉండేది కాదు. సరైన వేళకు తిండి కూడా పెట్టకుండా పైనుంచి వాటి చేత గొడ్డు చాకిరీ చేయిస్తుండడంతో అవి బాగా బక్కచిక్కి ఏ పని చెయ్యని పరిస్థితిలో ఉండేవి. ఒక సమయంలో సోమయ్య ఎడ్లకు బాగా జబ్బు చేసి కొద్దిపాటి పని కూడా చెయ్యలేకపోయాయి. ఆ ఊర్లోని పశువైద్యుడు వాటిని పరీక్షించి బలమైన ఆహారం ఇచ్చి కనీసం 3 నెలల పాటు విశ్రాంతి ఇస్తేనే గాని వాటికి పూర్వంలా ఆరోగ్యంగా ఉండవు, కష్టమని తేల్చి చెప్పేశాడు. ఆ ఎడ్లను ఊరికే కూర్చోపెట్టి మేపడం శుద్ధ దండగా అని సోమయ్య వాటిని అమ్మేశాడు. పట్నంలో అప్పుడే అమ్మకానికి వచ్చిన ఒక ట్రాక్టర్ని కొని తీసుకువచ్చి దానితో పొలం పనులు చేసుకోసాగాడు. ఇంతకాలం యజమానికి ఎంతో విశ్వాసపాత్రంగా సేవ చేసిన ఆ ఎడ్లను అమ్మేయడం రామయ్యకు ఎంతో బాధించింది.
వెంటనే వెళ్ళి సోమయ్య అమ్మిన దాన్ని రెండింతలు ఇచ్చి తిరిగి ఆ ఎడ్లను కొని ఇంటికి తీసుకువచ్చి తన జత ఎడ్లతో పాటు జాగ్రత్తగా చూసుకున్నాడు రామయ్య. రామయ్య చేసిన ఈ పని చూసి అదంతా వట్టి చాదస్తమని నవ్వుకున్నాడు సోమయ్య. పైగా దమ్మిడి ఉపయోగం లేని వాటిని దయాకరుణ అంటూ పనికిరాని చాదస్తంతో పోషించడం అవివేకం అని తన మిత్రుడికి ఉపదేశం కూడా చేశాడు. అయితే రామయ్య ఇవన్నీ పట్టించుకోకుండా ఆ ఎడ్లకు మంచిగా వైద్యం చేయించి వేళకు తిండి పెడుతుండడంతో 2 నెలలకే తిరిగి కోలుకొని రామయ్యకు పొలం పనుల సహాయపడ్డాయి. ఆ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి. రామయ్య చక్కని ప్రణాళికతో పొలం దున్ని విత్తనాలను వేసి పొలాన్ని చక్కగా సంరక్షించుకున్నాడు. పూర్తిగా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసినందున రామయ్య పొలంలో బంగారం పండింది. నాణ్యత ఉన్న ఉత్పత్తులు కాబట్టి బజారులో మంచి ధర పలికి మంచి లాభాలు కూడా వచ్చాయి. ఇక సోమయ్యకు ఏమీ కలిసి రాలేదు. ముందస్తు ప్రణాళిక అంటూ ఏమీ లేకపోవడం వలన వ్యవసాయం అనుకున్నట్లుగా ఫలప్రదం కాలేదు. ట్రాక్టర్ సరైన నిర్వహణ లేని కారణంగా అది మూలన పడింది. రిపేరుకు ఎంతో డబ్బు ఖర్చు చేయాల్సి వచ్చింది. అతని నోటి దురుసు స్వభావం వల్ల ఆ ఊర్లో మిగతా రైతులెవ్వరూ సహాయం చెయ్యడానికి ముందుకు రాలేదు. సమయానికి పొలం దున్నే పనులు పూర్తవ్వక విత్తనాలు నాటే పని కూడా ఆలస్యం అయ్యింది. పైగా పొలం పనులను జీతగాళ్లపై వదిలేసి కుటుంబ సభ్యులతో పట్నంలో షికారుకు తిరిగాడు. ఇక సరైన సంరక్షణ లేని కారణంగా పంటకు తెగులు సోకి పాడైపోయింది. ఆ సంవత్సరం సోమయ్యకు పెట్టుబడి కూడా రావడం గగనమైపోయింది. అప్పుల పాలవ్వగా రామయ్య తనకు వీలైనంత ధన సహాయం చేసి సోమయ్యను ఆదుకున్నాడు. అంతా నా దురదృష్టం, జాతక స్థితి బాగా లేకపోవడం వలనే ఉన్నదంతా ఊడ్చుకుపోయి అప్పుల పాలయ్యాను అంటూ తన అక్కసు అంతా రామయ్య దగ్గర వెళ్ళబోసుకున్నాడు సోమయ్య. అప్పుడు రామయ్య, ఇందులో అదృష్టం దురదృష్టం ప్రసక్తి ఏముంది? జీవితం అంతా కర్మ సిద్ధాంతం మీదే నడుస్తుంది. ఎవరు చేసుకున్న కర్మలకు బాధ్యత వహించడంతో పాటు వాటి ఫలితాలను కూడా అనుభవించక తప్పదు. మనం నాటిన విత్తనాల పంట మనమే తినాల్సి వస్తుంది. నువ్వు మొదటి నుండి కష్టపడటం అలవాటు చేసుకోలేదు. జీవితాన్ని చాలా సులువుగా తీసుకున్నావు. ప్రతిదాన్ని లాభ నష్టాల కోణం నుండి చూసి ఆఖరుకు నిన్నే నమ్ముకొని రాత్రి పగలు నీకోసం తమ జీవితం త్యాగం చేసిన నీ ఎద్దులను కూడా మానవత్వం మరిచిపోయి అమ్మేశావు. కష్టించి పనిచేసే వాడికి జీవితమే అదృష్టం రూపంలో మంచి ఫలితాలను ఇస్తుంది.
నీ చర్యలకు ప్రతి చర్యలే కష్టాల రూపంలో తిరిగి నీ దగ్గరికి వచ్చాయి. ఇకనైనా నీ బుద్ధి మార్చుకో. కష్టపడి పనిచేస్తే అందుకు ప్రతిఫలం తప్పక నీకు అందుతుంది అని హితబోధ చేశాడు. రామయ్య చెప్పిన మాటలు సోమయ్య బాగా అర్థం చేసుకొని ఆనాటి నుంచి కష్టపడుతూ జీవితంలో మంచి ఫలితాలను అందుకున్నాడు సోమయ్య.